హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజైతే మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నా డైలీ routine ఎలా ఉంటుంది అనేది అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు మోటివేషన్గా ఉంటుంది ఈ వీడియో అయితే. తప్పకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు మోటివేటివ్ అంటున్నా అంటే మనము కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాము. ఎవరైనా వర్క్ చేసిన వీడియోస్ అయినా ఇంకా ఏదైనా చూసామనుకోండి, మనకు కూడా చేయాలనే ఆలోచన వస్తూ ఉంటుంది. కాకపోతే మనకి మనకి అయితే సడన్గా రాదు. మనం వేరే వాళ్ళ వీడియోస్ చూసినా లేకుంటే వేరే వాళ్ళు ఏదైనా వర్క్ చేసింది చూసినా కానీ మనకు మనం కూడా చేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. నేనైతే అలానే మోటివేట్ అవుతాను. మీరు ఎలా చేస్తారు అనేది అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ ముగ్గు అయితే వేసుకున్నాను. మార్నింగ్ లేవగానే ఊడ్చి బయట అంతా ఊడ్చి లే చల్లి ముగ్గు అయితే వేసుకున్నాను. కొంచెం తొందరగా లేసామనుకోండి పని అయితే ఫాస్ట్గా అయిపోతుంది. మనం లేట్గా లేసామనుకోండి లేట్ లేట్గా పని అంతా కూడా అయిపోయేసరికి లేట్ అవుతుంది. ఈరోజు నా పరిస్థితి అదే అయింది. కొంచెం లేట్ అయింది లేసేసరికి. ముగ్గు వేయడం లేటే, మనం వాకిలు ఊడ్చి వాళ్ళు అలుకు చల్లేంతసేపు ఇక్కడ బాక్స్ రెడీ చేయాలి, అన్నీ లేట్ లేట్ అయిపోతూ ఉంటాయి పనులు అయితే. ఇక ఫాస్ట్గా అయితే ముగ్గు వేసుకొని తర్వాత బాక్స్కి అయితే ఈరోజు కర్రీ ఎగ్ కర్రీ చేసిన, తొందర అవుతుందని అప్పటికే టైం అవుతుంది, అందుకే ఎగ్ కర్రీ చేసిన. ఆ హడావిడిలో మా చిన్న పాప ఇక్కడ నా వీడియో పెట్టాలి, ఆమె చదివింది మళ్ళీ మేడంకు వీడియో పెట్టాలి. అప్పుడే వీడియో తీసి మళ్ళీ వీడియో పెట్టి ఇక్కడ కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఎగ్గు కారము మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం ఎగ్గు కారం. ఈ ఎగ్గు కారం అయితే ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకున్నాం అనుకోండి, మంచి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. పిల్లలకి ఇలా ప్రొద్దున్న వేడి వేడి అన్నంలోకి ఇస్తే, అంటే వట్టి ఎల్లిపాయ కారం అంటాం కదా, అది తింటే కూడా ఇమ్యూనిటీ పవరే. కానీ వట్టి ఎల్లిపాయ కారం అంటే పిల్లలు తినరు కాబట్టి నేను ఇలా ఎగ్గులో ఎక్కువ ఎల్లిపాయలు వేసి కారం వేసి చేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్. వేడి వేడి అన్నంలోకి ఎక్కువగా ఇదే ప్రిపేర్ చేస్తాను. తొందరగా అవుతుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. ఈరోజు మా బాక్స్ పిల్లల లంచ్ బాక్స్కి అయితే ఎగ్ కారము. మనం ఈ ఎగ్ కారంలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ ఎగ్స్కి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక అందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే మనం కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి వేసుకొని అది ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర లేదు అందుకే వేయలేదు. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది కదా, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. నేను పొద్దున కాబట్టి కొంచెం హడావిడిలో లేకుండానే చేశాను. అలాగే అది ఫ్రై అయ్యాక పసుపు వేసి ఎగ్స్ వేసుకోవాలి.
ఇక్కడ ముందు కారం వేసుకోకూడదు. కొందరు ఏం చేస్తారంటే వెల్లిపాయలు వేసి కారం సాల్ట్ వేసిన తర్వాత ఎగ్స్ వేసుకుంటారు. అలా వేస్తే కారం అంతా మాడు మాడుగా వస్తుంది. అలా కాకుండా ఎగ్స్ వేసి కొంచెం ఉడుకుతున్నప్పుడు, అంటే ఎగ్స్ వేసినాక ఒక వన్ మినిట్ తర్వాతనే కారం వేసుకోవాలి. కారం ఉప్పు వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకున్నాం అనుకోండి, ఎగ్ ఫ్రై అయిన కొద్దీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నిజంగా వేడి వేడి అన్నంలోకి తింటే అద్భుతంగా ఉంటుంది ఎగ్ కారం. మనం ఇలా ఫీవర్ వచ్చినప్పుడు కానీ ఎక్కువ కారం ఘాటుగా వేసుకొని తిన్నామనుకోండి, నోరు టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఎగ్స్ వేసాను కదా, కొంచెం వాటికి తగినంత సాల్ట్ వేసుకొని అలాగే కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ ఎక్కువగా వేసాను కాబట్టి కారం కూడా ఎక్కువగానే వేసుకుంటున్నాను. వెల్లుల్లికి తగినంత కారం, అలాగే ఆయిల్, సాల్ట్ తగినంత మనం కరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇందులో కరివేపాకు కొత్తిమీర వేస్తే అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎగ్ కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి పిల్లలకైతే తినిపిస్తాను. అలాగే బాక్స్లోకి కూడా ఇదే కర్రీ. ఇంకా మేమైతే కాకరకాయ ఫ్రై చేసుకుంటాం. అది నెక్స్ట్ పిల్లలు వెళ్ళిపోయాక కాకరకాయ టమాటా అయితే వేస్తాను.
స్వీటీ బ్రష్ వేసుకొచ్చుకో, ఇద్దరు తినిపిస్తా.
వంట అయితే రెడీ అయింది. ఇప్పుడు పాపకైతే తినిపిస్తున్నా. ఇంకా చిన్న పాప అయితే బ్రష్ చేసుకోలేదు. ఇద్దరికి ఒకేసారి తినిపిస్తా డైలీ అయితే. ఈరోజు కొంచెం లేటుగా లేచింది పాప, అందుకే చిన్న పాపకైతే నెక్స్ట్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత తినిపిస్తాను. ఎందుకంటే మళ్ళీ ఆ పాప ఈ పాప వెళ్ళిన తర్వాత చిన్న పాప కూడా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ పెద్ద పాపకి సెవెన్ థర్టీకి సెవెన్ థర్టీకి పెద్ద పాపను డ్రాప్ చేసిన తర్వాత మళ్ళీ ఎయిట్ థర్టీకి చిన్న పాపను డ్రాప్ చేయాలి. అందుకే ఇద్దరికి ఒకసారి తినిపిస్తాను. ఇప్పుడైతే పెద్ద పాపకి అత్తమ్మ జడలు వేస్తుంది, నేనైతే అన్నం తినిపిస్తాను.
బుట్ట పెట్టుకో స్వీటీ.
తినిపించి బాక్స్ పెడితే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది.
ఒకటి పెట్టుకో, సంచి పెట్టుకోను. స్వీటీ తొందర.
చిన్ని అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు స్వీట్ని రెడీ చేయాలి. నిజంగా వీళ్ళని రెడీ చేయడం అయితే పొద్దు పొద్దున్న మస్తు కష్టమవుతుంది.
పావు కిలో పోయాలి.
ఇవి నిమ్మకాయ చట్నీ పెట్టడానికి అయితే మొన్న అమ్మ దీపావళికి వచ్చినప్పుడు నిమ్మకాయలు తీసుకొచ్చింది. అవైతే కోసేద్దామనేసి ఇక్కడ అత్తమ్మ అన్నీ కట్ చేస్తుంది. నిమ్మకాయలు తూ కడిగి తూడ్చి అయితే ఇక్కడ కోసేసి ఉప్పు కలిపి పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ చట్నీ పెట్టుకోవడానికి యూస్ అవుతుంది అనేసి ఇక్కడ కట్ చేసి పెడుతుంది. అయితే ఇక్కడ నిమ్మకాయ వక్కలు అయితే కిలపావు ఉన్నాయట. నిమ్మకాయలు జోకించుకొచ్చింది. అవి కిలో పావు ఉంటే కిలోకి పావు కిలో కాబట్టి ఇక్కడ పావు కిలో సాల్ట్ అయితే కొలిసి పోస్తుంది. ఇవి కొలిసి కలిపి పెట్టామనుకోండి, నెక్స్ట్ మనం నిమ్మకాయ చట్నీ పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది కదా టేస్ట్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు నిమ్మకాయలు కట్ చేయడం కూడా, ఇది దీపావళి అప్పుడు తీసుకొచ్చిన నిమ్మకాయలు, అవి కూడా కట్ చేయడం అయిపోయింది. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. అలాగే బావ కూడా కర్రీ చేసిన కాకరకాయ టమాటా బాక్స్ పెట్టిన అందరూ వెళ్ళిపోయారు, పిల్లలు మా బావ అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు బట్టలు అయితే ఉన్నాయి, బాబాయ్ డ్రెస్సులు అలాగే మావి అలా బట్టలు అయితే బాగున్నాయి. నిన్న పూజ చేసుకున్నాం కదా, పొద్దున మార్నింగ్ స్నానం చేసినవి అన్ని బట్టలు ఉన్నాయనేసి ఫస్ట్ అయితే అవి పిండుదామని. బట్టలు పని అయిపోతే మనకు పెద్ద పని అయిపోయినట్టు కదా. వాషింగ్ మిషన్ తీసుకొచ్చుకుందాం అనుకున్నాం, కాకపోతే అది కూడా పెద్ద పని అనిపించింది నాకైతే. అందులో వేయడం తీయడము, దానిలో వేసి తీసే కన్నా ఇక్కడ డైరెక్ట్గా మనం పిండుకొని కుదించుకుంటే అయిపోతుంది అనిపించింది నాకైతే. ఇంకా వద్దని చెప్పాను. నేనే డైలీ అయితే బట్టలు, మనకు కూడా వాకింగ్ అంటే ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది కదా, ఈ బట్టలు పిండడము మంచి ఎక్సర్సైజ్ అనిపిస్తుంది నాకైతే. ఏమంటారు ఫ్రెండ్స్, ఈ వీడియోస్ అయితే ఇంతే. ఈరోజు నా వర్క్ అంటే మార్నింగ్ నుంచి మార్నింగ్ వర్క్ అయితే ఇదండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.